ఇప్పుడు టైం వచ్చి తొమ్మిది అయింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా భక్తులు ఎట్లున్నారు. Hi friends, welcome to my channel Kirrak Kaka. Present వచ్చేసి మనం స్వర్ణగిరి టెంపుల్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఈ స్వర్ణగిరి టెంపుల్ భువనగిరి దగ్గర ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనం ఆరు గంటలకు బయలుదేరితే ఏడున్నర అయింది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చే వరకు. మొత్తం కార్లు గిట్ల చూడండి, ఫుల్ పబ్లిక్ వస్తారు నైట్ టైంలో. మొత్తం ఇప్పుడు స్వర్ణగిరి నైట్ టైంలో కిరాకు ఉంటుంది. స్వర్ణగిరి టెంపుల్ అందాలు, స్వర్ణగిరిలో అంటే ఇక ఈ టెంపుల్ లోపల ఎట్లుంటుందని మొత్తం వీడియో చూపిస్తా ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇక్కడనే ఎంట్రన్స్, ఇక్కడనే ఎగ్జిట్. పార్కింగ్ అటు సైడ్ ఉంటుంది. మనం ఇప్పుడు లోపలికి పోదాం, లోపలికి పోయి మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఓకే వచ్చేసి ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది ఎగ్జిట్, అవతల సైడ్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి car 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 entrance, car exit. ఇప్పుడు మనం బైక్ల మీద వచ్చినాం అనుకో, బైక్ పార్కింగ్ అటు సైడే ఉంటుంది. అక్కడ బైక్ అక్కడనే పార్కింగ్ చేసి అటు నుంచి అటు లోపలికి పోవచ్చు. ఒకసారి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, మెరిసిపోతుంది దగ దగ. ఎండాకాలం వచ్చినా కానీ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు మీరు ఎండాకాలం మార్నింగ్ టైంలో వచ్చారు అనుకో, ఇగో ఇప్పుడు ఆ పక్కకు కనిపిస్తుంది కదా ఇది రేకులది, దీని కిందకి వెళ్ళి నడుచుకుంటూ పోతారు మార్నింగ్ టైంలో వచ్చిన వాళ్ళు. ఇదంతా ఎగ్జిట్, కార్లు ఎగ్జిట్. వచ్చేటప్పుడు కూడా మనం ఇట్లా వాటి కిందకి వెళ్ళి నడుచుకుంటూ రావచ్చు. ఇగో మన కెమెరామ్యాన్ ఏం పేరు చిన్న? రోహిత్. మన కెమెరామ్యాన్ పేరు రోహిత్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. నైట్ టైంలో చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా అందమైన కట్టడం ఈ స్వర్ణగిరి టెంపుల్. లోపలికి పోతే ఎంత కిరాకు ఉంటుంది అంటే అంత కిరాకు ఉంటుంది. మనం ఇప్పుడు ఎంట్రన్స్లోనే ఉన్నాం. పబ్లిక్ మాత్రం చాలా బాగా వస్తారు ఫ్రెండ్స్ ఈవినింగ్ టైంలో. ఇగో కార్లు, ఇవి వచ్చే కార్లు, అవి పోయే కార్లు. ఇగో చాలా అంటే చాలా బాగా వస్తారు. మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం లైట్లతో మొత్తం దగదగ మెరిసిపోతుంది. మనకు ఏంటంటే ఎంట్రీ కాగానే ఇక్కడ స్వామి పాదాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ పాదాలు ఇక మొక్కుకొని మనం స్టార్ట్ చేయాలన్నట్టు వీడియో.
నైట్ టైంలో ప్రత్యేకంగా ఈ వీడియో చేద్దామని వచ్చిన ఫ్రెండ్స్ నేను. ఇక్కడ స్వామి పాదాలు మొక్కుకొని లోపలికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ చూడండి. పబ్లిక్ మాత్రం మామూలుగా లేరు.
కార్లో మొత్తం పోతురు మండు లేదని వసతి లేదని.
ఇక్కడైతే అందరు కెమెరామెన్లు అయిపోయారు. లోపలికి పోయిన తర్వాత చాలా క్లియర్గా వివరిస్తా ఫ్రెండ్స్ టెంపుల్ని. అంటే అక్కడ హనుమాన్ టెంపుల్ అంటే హనుమాన్ విగ్రహం అనేది భారీ విగ్రహం ఉంటుంది, పక్కకే ధ్వజస్తంభం ఉంటుంది. మళ్ళా పద్మనా పద్మనాభ స్వామి కోనేరు లాంటిది ఒకటి ఉంది, అదే అదే హైలైట్ మొత్తం వాటర్లో. ఇదంతా మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చిన అన్నట్టు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్ట్రేట్గా వెళ్తే టెంపుల్ ఫ్రెండ్స్, మనం స్ట్రేట్గా వెళ్తే టెంపుల్. టెంపుల్ చూసిన తర్వాత అన్నీ చూపిస్తా. ఇక్కడ కాలు కట్టుకొని లోపలికి పోవాలి. ముంగట మెట్లు ఉన్నాయి. పబ్లిక్ మాత్రం చాలా బాగున్నారు ఫ్రెండ్స్. క్యూ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. మనం స్ట్రేట్గా స్ట్రేట్గా రావాలన్నారు. స్ట్రేట్గా వస్తే గుడి లోపలికి ఇక్కడ నుంచి ఎంట్రన్స్, అంటే లోపలికి పోవాలి ఫ్రెండ్స్. లోపలికి పోయి అక్కడ నుంచి ఇట్లా క్యూ ఉంటుంది అన్నట్టుగా లోపలికి పోతే గుడి. ఇక్కడ ఏంటంటే గుడి లోపలికి కెమెరా not allowed అన్నట్టు. మనం గుడి లోపలికి అయితే కెమెరా తీసుకుపోము. ఇక ఇక్కడ నుంచే చూపిస్తామని ఆయన. కొబ్బరికాయ కొట్టుకుంటే ఇక్కడ కొట్టుకోవచ్చు, కానీ పబ్లిక్ మాత్రం బాగా వచ్చారు. ఇటు టెంపుల్ టైమింగ్ వచ్చేసి తొమ్మిది వరకే అన్నారు, కాకపోతే ఈ పబ్లిక్ తొమ్మిది కాదుగా పదకొండు పన్నెండు అయినా అవుతుంది, అంత పబ్లిక్ వచ్చారు. స్ట్రేట్గా పోయి అక్కడ నుంచి ఉంటుంది ఫ్రెండ్స్ క్యూ లైన్, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సెల్ ఫోన్లు పక్కకు పెట్టుకోవచ్చు అన్నట్టుగా, సెల్ ఫోన్లు భద్రపరచు స్థలం. ఇలా పో వాడు ఒకసారి పబ్లిక్ని కూడా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో ఏమంటారు, చాలా బాగా వస్తారు పబ్లిక్. అర్చనకు వంద రూపాయలు, స్పెషల్ దర్శనం యాభై రూపాయలు, donor donor entry thousand rupees, special for persons, దర్శనం టికెట్ కౌంటర్, సెల్ ఫోన్లు కూడా ఈయన పెట్టుకుంటారు. ఈ సెల్ ఫోన్లు పెట్టుకునే కాడ కూడా జెంట్స్ లేడీస్ అన్ని పెట్టారు.
తీసుకున్నాక అడుగుదామా?
ఇక్కడ నుంచి ఉంటుంది ఫ్రెండ్స్, ముంగటి నుంచి ఉంటుంది మనం లైన్ కట్టేది. ఇప్పుడు మనం దర్శనం చేసుకోవాలంటే అక్కడ నుంచి లైన్ కట్టాలి. ఇక ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ మనం ఇప్పుడు లోపలికి దేవుని దగ్గరికి పోయి దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ నుంచి లైన్ కడితే ఆ గుంపులో ఉంటాం మనం. ఆ గుంపుల నుంచి మరి లోపలికి ఎప్పుడు పోతాం తెలియదు ఇక. ఇప్పుడు మావాడు కెమెరామ్యాన్ పోతాడట. ఆల్రెడీ మేము మొన్ననే వచ్చినాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు స్పెషల్గా మొత్తం చూపిద్దాం అని చెప్పేసి నైట్ టైంలో కూడా బాగుంటుంది కదా, ఇట్లా కూడా చూపిద్దాం అని చెప్పేసి వచ్చినాం అన్నట్టు. ఇవన్నీ సెల్లులు పెట్టుకునేది. ఇప్పుడు ఆంజనేయ స్వామి భారీ విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్, అది కిరాకు ఉంటుంది, అది చూపిస్తా.
ముగ్గురు తీసుకున్నాం వీళ్ళిద్దరికి.
ఈవినింగ్ అయితే పబ్లిక్ ఈ రేంజ్లో ఉన్నారు. స్వర్ణగిరి టెంపుల్ అంటే అబ్బా
నడవండి నడవండి అమ్మా, నడవండి.
అబ్బా ఏమన్నా జనాలు ఉన్నారా ఫ్రెండ్స్? మామూలుగా లేరు జనాలు.
లోపల
ఒక్కసారి ఇక్కడ నుంచి చూపించిన లోపలికి కనబడతాడా దేవుడు? స్ట్రేట్గా ఉంటాడు అట్లే, కొంచెం లైట్గా కనబడతాను. కానీ లోపల టెంపుల్ కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. లోపల టెంపుల్ మస్తు అంటే మస్తు కిరాకు ఉంటుంది. సెట్ చేసుకోవచ్చునా? చేసుకున్నా నార్మల్. ఇక ధ్వజస్తంభం చూడండి ఫ్రెండ్స్, పైన టెంపుల్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, దా ఇప్పుడు మనం హనుమాన్ విగ్రహం విగ్రహం అండ్ ఇక్కడ ఏమంటారు ఫ్రెండ్స్, భారీ హనుమాన్ విగ్రహం ఉంది ఇక్కడ. ఇక్కడ పోతున్నాం. ఇదంతా టెంపులే, స్వర్ణగిరి దేవస్థానం. ఇక లోపల దేవుడు ఉంటాడు. లోపల మొత్తం కిరాక్ అంటే కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. లోపల లోపల చూస్తే ఈ లోపల చూసే ఛాన్స్ అనేది మిస్ అయింది, ఎందుకంటే లోపలికి పర్మిషన్ లేదు, లోపలికి కెమెరా ఎంట్రీ లేదు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా హనుమాన్ భారీ విగ్రహం, హనుమాన్ భారీ విగ్రహం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ చూడండి హనుమాన్ భారీ విగ్రహం. దగ్గరకు పోదాం, దగ్గర నుంచి చూపిస్తా. భారీ విగ్రహం అంటే భారీ విగ్రహం హనుమాన్ది. ఇక ఇది టెంపుల్ ఆవరణ. పబ్లిక్ మాత్రం ఈ రేంజ్లో ఉంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. మొన్న వచ్చినప్పుడు ఎండ కదా, ఎండకు తక్కువ ఉండే, ఇప్పుడు మస్తు ఉన్నారు. ఎందుకంటే కూల్ ఉంటుంది వాతావరణం కూడా. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ హనుమాన్ విగ్రహం, చాలా పెద్ద భారీ విగ్రహం ఇది.
పైకి పోదామా?
పైకి పోదాం ఒకసారి, పైకి పోదాం ఫ్రెండ్స్. పైకి పోయి వద్దాం, దగ్గర నుంచి చూపిస్తా. ఇక్కడ నుంచి చూసినామంటే మనం ఇట్లా చూడాలి హనుమాన్ని, ఇట్లా చూడాలి. ఓ అక్కడ ఉన్నాడు చిన్న హనుమాన్, పైన పెద్ద హనుమాన్. ఇది ఎంత హైట్ అన్నా?
ఇరవై ఏడు రథం కింది నుంచి నలభై ఎనిమిది ఎనిమిది కింది నుంచి
నలభై నలభై ఎనిమిది అడుగులు,
కింది నుంచి నలభై విగ్రహం ఒకటే ఇరవై ఏడు అడుగులు.
ఎనభై
ఇరవై ఏడు ట్వంటీ సెవెన్.
ఓకే, కింద నుంచి పైదాకా ఎనభై ఏడు అడుగులు ఫ్రెండ్స్. భారీ ఒకసారి ఇక్కడ నుంచి టెంపుల్ చూడండి ఫ్రెండ్స్. ఆ లోపల ధ్వజస్తంభం చూడండి. అక్కడ లోపల ఎంట్రీ ఉంటే బాగుంటుండే, ఎంట్రీ లేదు కానీ లోపల సూపర్ ఉంటుంది. ఇక్కడ పబ్ ఒకసారి పబ్లిక్ ఎంత పబ్లిక్ వచ్చిరో చూడండి ఒకసారి. ఇంకా మనకు పక్కకే ఇంకోటి జయగంట మండపం ఉంది ఫ్రెండ్స్. పెద్ద గంట, చెవులు గిల్లు అంటానే మొత్తం మారుమవుతుంది.
చెవులు అలా గీయ.
ఏమన్నా సౌండ్ వస్తుందా? Kirrak Kaka.
Hi friends, Kirrak Kaka channel like చేసి సబ్స్క్రైబ్ చేయండి.
నేను కూడా గంట కొట్టేస్తా ఫ్రెండ్స్. ఫుల్ కాంపిటీషన్ ఉంది ఫ్రెండ్స్. అస్సలు గంట కొట్టనిస్తలేరు.
నమస్తే కాకా, సూపర్ కాకా, బిగ్ ఫ్యాన్ కాకా, Kirrak Kaka నమస్తే కాకా, నమస్తే.
కిరాకాక సపోర్ట్.
కాకా నల్లని తెచ్చేసి Kirrak Kaka నమస్తే.
చాలా సంతోషంగా ఉంది.
ఆనందంగా ఉంది. Kirrak Kaka ఫోటో దిపు రా, ఫోటో దిపు తీరా పోవేడు
గట్టిగా గట్టిగా పోయి గంట కొట్టరా పోర్రి, మళ్ళీ ఒకసారి కొట్టరా పోర్రి.
కొట్టినాం రెండు దమ్ము అని కొట్టేసినాం. బాయ్ ఫ్రెండ్స్, వంద కిలోమీటర్ పోవాలి. బాయ్. యూట్యూబ్లో అయ్యేది
వస్తుంది రేపన్న వెళ్ళన్న, రేపన్న వెళ్ళన్న Kirrak Kaka
ఏ ఛానల్? Kirrak Kaka కొట్టురా సార్ చూడు.
వస్తుంది చూడు.
అది చేస్తామా? మంచి మంచి పెడతాం.
మీరు వస్తారు, మీరు వస్తారు అంటానా?
రప్పి మమ్మల్ని
ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబ్?
సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసేసి
ఎంతమంది ఉన్నారు?
ఎంత
ఇంకో ఐదు వందలు అయితే ఇరవై వేలు.
వెయ్యి అవుతారా? ఇప్పుడే మొన్ననే స్టార్ట్.
ఇరవై ఇరవై ఇరవై
ఇరవై వేలా?
ఇప్పుడిప్పుడే
ఇది తీసిండు.
ఇది మా మాటలు వాడదా?
Kirrak Kaka ఇదేనే
అదే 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 అదే
నైట్ బెచ్చల మంది ఉన్నారుగా. స్వర్ణగిరి టెంపుల్ టూర్ ఎప్పుడు ఇవాళ పెట్టినాగా?
ఇవాళ పెట్టినా అది మార్నింగ్ టైంలో, ఇది నైట్ టైంలో వస్తుంది. పోయి మార్నింగ్ పెడతా చూడు, ఆరేడు గంటలకు పెడతా పెట్టినప్పుడు. రేపు అన్న వెళ్ళన్నా.
మళ్ళీ మంచిగా మంచిగా చేద్దాం.
ఓకే బాయ్ చెప్పురి.
Kirrak Kakaకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆ గంట కొట్టుర్రు, గిసొంటి గంట కొట్టుర్రు, గిసొంటి గంట, అసలు గంట కొట్టుర్రు కాలి కాకకి.
ఓకే
రైట్ ఇక నాకు సబ్స్క్రైబ్ చేయర్రి, నా ఛానల్ పెరుగుతుందని చెప్తా రాజు.
రైట్ అబ్బా, చేస్తారు.
ఏ లేదు అట్లా.
గంట కొడదామంటే అస్సలు కొట్టనిస్తలేరు ఫ్రెండ్స్. ఏ ఎట్లా పెట్టిగా కానీ ఆగా నేను పోతా, ఆగా ఆగా అయిపోయింది. కొట్టినా చిన్న నువ్వు అది తీయాలా చిన్న. ఓకే ఫ్రెండ్స్, మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా పద్మనాభ స్వామి ఉంటాడు ఇక్కడ. చూద్దాం, కిరాకు ఉంటుంది. దా ఇక్కడ అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసిరనుకో కళ్ళు జిగాలంటాయి, ఆ టైప్లో ఉంటుంది. ఏమంటారు, రెండు అంతస్తులు ఉంటుంది. ఇది కిందికి వెళ్ళి మనం ఇప్పుడు పోయేది పైనుంచి పోతున్నాం.
ఏమంటారు శ్రీ, ఓకే, ఇది చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అక్కడ నుంచి చూద్దాం దా, చూ చూపించిన పబ్లిక్ చాలా అంటే చాలా బాగున్నారు ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో చాలా బాగా వస్తారు ఇక్కడికి పబ్లిక్. ఒకసారి ఇట్లా కట్ చేసి
అదైతే
పోదాం చిన్న, కవర్ అవుతుంది, ఇంత వస్తుంది. ఈ గీత అంటే అయిపోతుంది. ప్రజెంట్ మనం వచ్చేసి శ్రీ జల నారాయణ స్వామి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇక్కడికే వచ్చినాం. ఇక్కడ లొకేషన్ మాత్రం కిరాకు ఉంటుంది. వాటర్లో అనంత పద్మ స్వా పద్మనాభ స్వామి ఉంటాడు. కిరాక్ అంటే కిరాకు ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం రెండు ఫ్లోర్లతో ఉంటుంది ఇది. చూపిస్తా చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడు దేవుని చూడాలి. కనబడిందా? కనబడిందా? చూపిస్తే ఆడ వరకు పోవచ్చు అంతే. కింద మందిలో ఒకసారి దేవాలయం పొద్దుగాల వస్తే ఆయన హారతి హారతి పూజ చేసి కనబడిందా? నిన్న మన రీసెంట్గా కాంచి దుర్గా తాంబేలు వచ్చింది. ఏ సంవత్సరం నుంచి పెట్టిన తాంబేలు ఏం తిన్నాడు?
దాజ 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 మొక్కు
తాంబే లేదు, జిల్లాలో కనబడతలేదు.
మస్తుంది కదా చిన్న, పట్టుకో.
ఇక్కడ బ్యాక్ సైడే ఏమంటారు ఫ్రెండ్స్, పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్. మనం ఎంటర్ అయినప్పుడే మనకు ఫస్ట్ స్టార్టింగ్లోనే బైక్ పార్కింగ్ కూడా ఉంటుంది. చూడండి ఏ రేంజ్ వస్తారు పబ్లిక్ ఈవినింగ్ టైంలో. నార్మల్ నార్మల్గా వస్తలేరు. మార్నింగ్ టైం కంటే ఈవినింగ్ టైంలో ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మార్నింగ్ టైంలో అలా అంటే కొంచెం పల్సాగా ఉంటారు పబ్లిక్. ఈవినింగ్ టైంలో మొత్తం ఫుల్ పబ్లిక్ ఉన్నారు. చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంట్రన్స్, అది ఆడ రెడ్ లైట్లు కనిపిస్తున్నాయి కదా ఎంట్రన్స్, ఎగ్జిట్ ఎంట్రన్స్ కార్లు అక్కడ నుంచే. ఇదంతా పార్కింగ్. మొక్కుంటా చిన్న పోదామా గుళ్ళే పోతాను. ఇది గీత అంటున్నా, ఇట్లా గీత అన్నా అనుకో ఇంకా ఈజీ ఉంటుంది, స్మూత్ వస్తుంది నీకు. కొద్దిసేపు ఆపుదాం చిన్న, రిలాక్స్ అయితే మనకు థాట్స్ వస్తాయి.
ఇప్పుడు టైం వచ్చి తొమ్మిది అయింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా భక్తులు ఎట్లున్నారు. తొమ్మిది అయినా కానీ ఇంకా ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళంతా అవుతున్నా, వీళ్ళంతా అయిపోయాక ఏ టైం పడుతుంది అంటావు? గుడి టైం ఏమో తొమ్మిది వరకే పెట్టిండు. ఇలా అయిపోయేసరికి ఏ పదకొండు పన్నెండు అవుతుంది. అదే తొమ్మిది గంటలకు బంద్ చేయాలి, కానీ ఇంతమంది ఉన్నప్పుడు ఎట్లా బంద్ చేస్తారు? బంద్ చేయరుగా కదా. ఓకే ఫ్రెండ్స్, మనం ఎగ్జిట్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి పోవచ్చు, ఇక్కడ నుంచి పోవచ్చు, రెండు సైడ్ల నుంచి పోవచ్చు. ఇటు నుంచి పోతే మెట్లు ఉంటాయి, ఇటు నుంచి పోతే జర సాఫ్ రోడ్ ఉంటుంది. ఒక్క నిమిషం, ఈ ఈ లోపల ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్. వెంకటేశ్వర స్వామి లోపల ఉంటాడు, లోపల ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్. ఇదంతా టెంపుల్, ఇదంతా టెంపుల్. లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎట్లుంది, బాగుందా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఆ స్వర్ణగిరి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ టైంలో. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళు కూడా టైం ఉన్నప్పుడు ఇక్కడ వస్తారు అన్నట్టుగా ఎంజాయ్ చేస్తారు, దేవునికి దర్శనం చేసుకుంటారు. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలిసి అప్పటిదాకా మీ kirrak Kaka. Bye bye, tata, see you, enjoy.